మీకు హృదయపూర్వక నమస్కారాలు తెలియజేస్తూ, వేమన దాదాపుగా 560 సంవత్సరాల క్రితం రచించిన వేమన శతకంలోనే ఒక ఆణిముత్యం లాంటి పద్యం మీకోసం. ఆనాడే సమాజంలో మానవుల యొక్క మనస్తత్వాన్ని గురించి ఈ పద్యం ద్వారా మనకు ఆయన వివరించడం జరిగింది. ఏమిటా పద్యం అంటే, తప్పులెన్నువారు తప్పులెన్నువారు తండోపతండంబు ఉర్విజనులకెల్ల నుండు తప్పు. తప్పులెన్నువారు తప్పులెన్నువారు తమ తప్పులెరుగరు విశ్వదాభిరామ వినురవేమా. ఈ పద్యము ఈ పాటికి మీకు అర్థమై ఉంటుంది. అయినప్పటికీ ఒకసారి భావాన్ని మీకు తెలియజేస్తున్నాను. తప్పులెన్నువారు తండోపతండంబు, ఎదుటి వారిలో తప్పులను ఎంచేవారు, వెతికేవారు చాలామంది ఉంటారు. తండోపతండంబు కొల్లలుగా ఉంటారు. ఉర్వి జనులకెల్ల నుండు తప్పు. ఉర్వి అంటే భూమి, ప్రపంచం. ప్రపంచంలో ఉన్నటువంటి జనులందరిలో కూడా తప్పులుంటాయి. ఏదో ఒక సందర్భంలో ప్రతి మనిషి తప్పు చేసి ఉంటాడు. తప్పులెన్నువారు తప్పులెన్నువారు తమ తప్పులెరుగరు. ఎదుటివారిలో తప్పులను వెతికేవారు తమ తప్పులను తెలుసుకోలేరు. తెలిసినా వాటిని కప్పిపుచ్చడానికే ప్రయత్నం చేస్తారు. అందుకే వేమన గారు ఈ పద్యం ద్వారా మనకేం తెలియజేస్తున్నారంటే, ఎదుటివాడిని ఏలెత్తి చూపించేటప్పుడు నీ వైపు కూడా మూడు వేళ్ళు చూపిస్తాయనే సత్యాన్ని తెలుసుకోవాలని ఈ పద్యం ద్వారా మనకు ఆయన వివరిస్తున్నారు. కాబట్టి ఎల్లవేళలా ఇతరుల యొక్క తప్పులనే వెతకడం సమంజసం కాదని, తమ తప్పులను కూడా తెలుసుకొని సమాజంలో మెలగాలని ఈ పద్యం ద్వారా మనకు వేమన గారు ఎంతో చక్కగా తెలియజేశారు.
మీకు హృదయపూర్వక ధన్యవాదాలు తెలియజేస్తూ సెలవు తీసుకుంటున్నాను.